I am studying in, the, in this school since uh, 2016 from my first class. This school, uh, I learned so many things in this school. From first to 10th, I am uh, studying in this school. This education is uh, CBS, CBS education. It is very, very nice. And the teachers also uh, graduated in many, uh, in many states. దే కమ్స్ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ అండ్ దే షేర్ అస్ మెనీ థింగ్స్ హౌ టు బిహేవ్ ఇన్ హౌ టు బిహేవ్ ఇన్ అదర్ ప్లేసెస్ అండ్ హౌ టు లర్న్ నేను నందిని శ్రీని ఈ స్కూల్లో నేను టూ థౌజండ్ సిక్స్ సిక్స్టీన్ నుండి చదువుతున్నాను నేను ఫస్ట్ క్లాస్ నుండి ఇప్పటివరకు చాలా ఎక్స్పీరియన్స్ చేశాను ఎలా అంటే చాలామంది వచ్చారు టీచర్స్ వేరే వేరే స్టేట్స్ నుండి ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి నాతోని ఫ్రెండ్స్ టీచర్స్ దే ఆల్ బిహేవ్ లైక్ ఫ్రెండ్స్ దే ఆర్ నాట్ టీచర్స్ దే ఆర్ మై ఫ్రెండ్స్ అండ్ ఇంకా చెప్పాలి అంటే చాలా బాగుంది స్కూల్ యాక్చువల్లీ ఆ స్కూల్ టెంపరీ స్కూల్ అయినా చాలా మెమరీస్ ఉండే అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి హియర్ ఇన్ ద స్కూల్ అండ్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మై ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ లైక్ దే ఆర్ స్టడింగ్ సో వెల్ ఇన్ ది స్కూల్ ఐ హోప్ విల్ బ్రింగ్ గ్లోరీ టు ది స్కూల్ ఈ స్కూల్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి చదువుతున్నాను ఈ స్కూల్ నాకు చాలా నిర్మించింది ఈ స్కూల్ ఈ స్కూల్ ఖర్చు వన్ ఇయర్ ఉంది అంతకుముందు మా అక్కడ చిన్న స్కూల్ అయినా చాలా బాగా టీచర్ చెప్పగలుగు సిబిఎస్ఈ సిలబస్ అన్నమాట ఒక్కొక్క మాకు టీచర్స్ అనేది ప్రతి టూ ఇయర్స్కి దాదాపు చేంజ్ అయిపోయారు ఒక్కొక్క టీచర్తో చాలా నేర్పించారు ఒక టీచర్ రాజస్థాన్తో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు వచ్చేవారికి మాకు ప్రతి ఒక్క అనుభవం వచ్చింది అంటే ప్రతి ఒక్క స్టేట్ టీచింగ్ అవన్నీ మాకు నేర్చుకున్నాం మేము మేము ఇప్పుడు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంకొక వన్ ఇయర్ అయితే స్కూల్ మిస్ అవుతాం చాలా ఈ స్కూల్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి ఒక డిసిప్లిన్ అన్ని నేర్పించాము మన హోల్లీ స్టడీలోనే కదా లైఫ్ ఎలా ఉండాలి ఎలా బిహేవ్ చేయాలి అని కూడా మన స్కూల్ నేర్పించుకున్నాము మీరు మన స్కూల్ కి మంచి స్కూల్ ని ప్రౌడ్ చేయాలని నేను అనుకుంటున్నాను మా శిష్యుల్లా aap agar yahan ho to stage ke paas aakar apna aadhar card dene आयुक्त तो महोदय हैदराबाद संभाग श्री सूर्य प्रकाश प्रभारी प्राचार्य के डी सर आज हमारे लिए बहुत ही हर्ष एवं उल्लास का दिन है आज हमारे विद्यालय का इसी श्रृंखला में मैं हमारे विद्यालय की चले महोदय को मुख्य अतिथियों के स्वागत एवं हार्दिक अभिनंदन हेतु मंच पर आमंत्रित करती हूँ माननीय प्राचार्य महोदय इट्स इंसेप्शन इन 19 इन 2015 एंड इट इज नाउ being housed in the new building into from 1st of April, 2025. On this auspicious day of our inauguration, I take this opportunity to welcome the dignitaries. I will first of all like and the state in absentia for their kindness of having lent their names to our inauguration program. I also welcome in absentia, the collector of and district ministrate of rajanasi Silla, shri sandeep kumar Chha. and i also welcome the first guest who is present amongst us today not actually a guest she is the head of our family right now here our assistant commissioner Sri P anuradha Kendri Vidyalaya sangatan hyderabad region madam എന്റെ ഹാറ്റിയിൽ കമ്പ నమస్కార్ కేంద్రీయ విద్యాలయ సిరిసిల్ల రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రైమరీ విభాగంతో స్టార్ట్ అయింది దాని తర్వాత క్లాస్ క్లాస్కి పెరుగుతూ క్లాస్ టెన్త్ వరకు వచ్చింది అప్పుడు సుభాష్ నగర్లో ఉన్న చిన్న బిల్డింగ్లో ఉండేవాళ్ళము టెంపరీ బిల్డింగ్లో ఇప్పుడు ఫస్ట్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఈ కొత్త బిల్డింగ్ మాకు శాంక్షన్ అయింది ఈవేళ ట్వంటీ నైన్త్ జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి మా బిల్డింగ్ని ఢిల్లీలో ఆన్లైన్లో ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ యూనియన్ మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు ఆన్లైన్ మోడ్లో ఇనాగ్రేట్ చేస్తున్నారు ఈవెంట్ సెలబ్రేట్ చేయడానికి మేముందరం ఇక్కడ ఇవాళ అసెంబ్లీ అయ్యి ప్రోగ్రామ్ లైవ్ స్ట్రీమింగ్ చేసి ఇన్నాగ్రేషన్ సెలబ్రేట్ చేసి సిరిసిల్ల పీపుల్కి వీఆర్ ఎక్స్టెండింగ్ హార్ట్ వెల్ట్ థ్యాంక్స్ అండ్ వెల్కమ్ టు దిస్ ప్రోగ్రామ్ క్లాసెస్ వన్ టు టెన్త్ వరకు త్రీ ఎయిటీ సెవెన్ స్టూడెంట్స్ విత్ అబౌట్ ఫార్టీ స్టూడెంట్స్ పర్ క్లాస్ ఉన్నారు ఇంకా ఇప్పుడు బిల్డింగ్ పెద్దదైంది కాబట్టి స్కూల్కి ఇంకా చాలా గ్రోత్ ఉంది ప్లస్ టూ కూడా రావచ్చు ఈ డోంట్ నో బట్ గ్రోత్ ఇంకా బాగా ఉంది సిరిసిల్ల పీపుల్కి చాలా మంచి ఎడ్యుకేషన్ సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ విత్ కమ్యూనిటీ ఫీలింగ్ విత్ హ్యుమనిటేరియన్ వాల్యూస్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవన్నీ ఇవ్వాలని కేంద్రీయ విద్యాలయ సంఘటన ఉన్న ఆల్ రౌండ్ డెవలప్మెంట్ పాలసీ ఫోర్ ఫోల్డ్ పాలసీ మిషన్ని మేము ఫాలో చేసి చేస్తున్నాము రీసెంట్లీ మా కేంద్రీయ విద్యాలయకి శ్రీ కూడా యాడ్ అయింది ఇప్పుడు మా స్కూల్ కేంద్రీయ విద్యాలయ సిరిసిల్లా కాదు ఇది పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ సిరిసిల్లా దీంతో పాటు చాలా ఫెసిలిటీస్ చాలా ఇంకా బెటర్ ప్రొవిజన్స్ ఫర్ చిల్డ్రన్ వస్తాయి ఇవన్నీ రాజన్న సిరిసిల్లా పీపుల్ యూస్ చేసి ఇంకా బాగా అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాం నమస్కారం